హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఒక మంచి రైస్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. దాదాపుగా ఇది అందరికీ తెలిసిందే, కానీ దీన్ని ఎవ్వరూ పాటించరు. ఖచ్చితంగా మా ఇంట్లో వాళ్ళకి వారానికి 1-2 సార్లు ఇలా చేసి ఇస్తూ ఉంటాను నేను. ఇది మేము రాత్రి తిన్న తర్వాత మిగిలిన అన్నం ఒక గిన్నెలోకి వేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ అన్నంలోకి గోరువెచ్చగా ఉండే పాలని వేసుకుంటున్నాను. నా దగ్గర పెరుగు కూడా ఎక్కువ లేదు, చూడండి ఇంతే ఇంత మిగిలింది. ఈ పెరుగుని దీంట్లోకి వేసి అంతా ఒకసారి పాలు, ఈ పెరుగు, అన్నం బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ పెరుగు తక్కువగా వేసుకున్నాం కదా, పాలన్నం పెరుగన్నం లాగా ఎలా తోడుకుంటుంది అని అనుకోకండి. అందుకే ఇంకో టిప్ కూడా చెప్తాను. ఇలా పెరుగు తక్కువగా ఉన్నప్పుడు, లేకపోతే పెరుగు లేకపోయినా ఇలా ఒక ఉల్లిగడ్డను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయల్ని నేను కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాము అంటే పాలన్నం ఖచ్చితంగా ఉదయానికంతా తోడుకుంటుంది, అంటే పెరుగన్నంలాగా మారుతుంది అని చెప్తున్నాను. ఈ ఎండాకాలంలో ఇలా తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. దీంట్లోకి ఒక కప్పు దాకా లేకపోతే ఒక గ్లాస్ నిండా గంజి వేసుకుంటే కూడా చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. ఇలా అంతా దగ్గరగా అయిపోయింది, పాలు పెరుగుగా తోడుకుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా తినడానికి ట్రై చేయండి. మరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పెరుగన్నం నచ్చింది కదా. మరి వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. అలాగే వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఈ పెరుగన్నంలో ఉండే ఉపయోగాల గురించి మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా వీడియోకి ఒక చిన్న కామెంట్ కూడా పెట్టేయండి.